Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ముందుగా ప్రపంచంలో ఉండే ప్రతి బంధానికి ఒక పేరుంటుంది, కానీ అన్నా చెల్లెళ్ళ బంధానికి మనసే పేరు. రక్షాబంధన్ అనేది కేవలం ఒక పండుగ కాదు, అది ఒక ప్రామిస్. నేను నిన్ను రక్షిస్తా అని అన్నయ్య మాట కాదు, నువ్వు నా కోసం ఉన్నావు అనే చెల్లెలు నమ్మకం. ఇది ఎప్పటి నుంచో ఉండేది. పురాణ కాలంలో లక్ష్మీదేవి బలిచక్రవర్తికి రాఖీ కట్టి తన భర్త అయిన మహావిష్ణువుని తిరిగి తీసుకొచ్చిందంట. ద్రౌపదికి చీర చింపుతున్నప్పుడు రక్షకుడుగా శ్రీకృష్ణుడు వచ్చి కూడా అదే రోజున రాఖీ కట్టింది. అందుకే అంటారు, ఈ రాఖీ ఒక చిన్న నూలుపోగు అయినా అది చెల్లెల ప్రేమకు, అన్నయ్యల బాధ్యతకు గుర్తుగా ఉంటుంది. ఒక రాఖీ ఒక రక్షణ కాదు, ఒక జీవితం.